అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెదనాయుడుపాలెం మార్లమాంబ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎస్బీఐ యూనియన్ నాయకులు తారకనాథ్ 21వ వర్ధంతి సందర్భంగా సామాజిక బాధ్యతా సేవా కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న అనకాపల్లి జిల్లా రీజనల్ మేనేజర్ మహాపాత్ర పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మార్లమాంబ ఆలయానికి హుండీని విరాళంగా ఇచ్చారు. అనంతరం సుమారు 200 మందికి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని రీజనల్ సెక్రటరీ ఫైలా ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం బ్రాంచ్ మేనేజర్ మరియు ఎస్బీఐ సిబ్బంది మరియు మార్లమాంబ ఆలయ ధర్మకర్త మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చేసిన పోరాటం గురించి అంటే నేను వదిలేయడానికి ఆయన, నేను జాయిన్ అయిన టైం కన్నా ఆయన ముందే చనిపోయారండి. బట్ ఆయన తాలూకా ప్రతి బ్రాంచ్లో కూడా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి బ్రాంచ్లో కూడా ఆయన ఫోటో పెట్టుకుని ఒక దేవుడిలాగా పూజిస్తారు. ఎందుకంటే ఆయన చేసిన కృషి వల్లే మేము చాలా వరకు మాకు బెనిఫిట్స్ వచ్చాయి. సో అలాంటి గొప్ప వ్యక్తిని స్మరిస్తూ ఇవాళ మీరు చేసే కార్యక్రమంలో మాకు అవకాశం వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను సార్. Thank you అండి.
దివంగత రోజున మనందరం ఇది 21వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలండి. అండ్ ఇందులో చాలామందికి తెలియని విషయం తారకనాథ్ విషయంలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను సార్. మీ అందరికి తెలిసే ఉంటుంది. అంటే ఎక్కువగా ఇదంతా ఏమంటారు చెప్పారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క బ్రాంచ్లో కూడా ఆయన చిత్రపటాన్ని పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. దానికి కారణం కూడా చాలామందికి తెలియదండి, చాలామందికి తెలియదు. ఆయన కృషి ఫలితం చాలా చాలా గొప్పది. ఆయన ఎక్కువగా మనకి లంచం అనేది ఎక్కువగా మీరు చూస్తుంటారు బయట అన్ని నేషనల్ అన్ని అంటే ప్రభుత్వ కార్యాలయాలతో లంచం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కానీ బ్యాంకింగ్ సెక్టర్లో ఎందుకు తక్కువ ఉంటుంది అనే విషయం ఎవరికి తెలియదండి. ఒకసారి వేజ్ రివిజన్లో ఆయన బ్యాంకింగ్ అంటే ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్తో మీటింగ్ అయ్యేటప్పుడు కానీ మీరు మా బ్యాంక్ స్టాఫ్కి కానీ ఇవ్వలేకపోతే బయట ప్రభుత్వ ఉద్యోగాల్లో చేసే వ్యక్తులు ఎలాగైతే లంచాలు తీసుకుంటారో అదే పద్ధతి ఇక్కడ కూడా అవలంబిస్తే బ్యాంకింగ్ సెక్టరే నాశనం అయిపోతుంది. సో అందరికీ మీకు తెలిసే ఉంటుంది.
కామ్రేడ్ తారకనాథ్ గారి యొక్క 21వ వర్ధంతి సందర్భంగా State Bank of India staff in Amaravati సర్కిల్లో భాగంగా రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు వివిధ సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా మన అనకాపల్లి జిల్లాలో ఈరోజు మాకు ఈ మారమ్మ తల్లి ఆలయ కమిటీ వారు అవకాశం కల్పించారు. ఇక్కడ పేదలకి 200 మందికి అన్నదానంతో పాటు గుడికి చిన్న విరాళంగా ఒక హుండీ ఇవ్వడం జరుగుతుంది. మొదటగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అనకాపల్లి రీజనల్ మేనేజర్ మహాపాత్ర గారికి స్వాగతం, సుస్వాగతం సార్, హార్టీ welcome sir. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాతో పాటు సభ మీద ఉన్నటువంటి పృథ్వీ గారికి, మా రాజశేఖర్ గారికి కూడా నమస్కారాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు సార్. ఇప్పుడు కీర్తి
ఫస్ట్ కార్యక్రమం ఈ గుడిలో జరిగిన ఫస్ట్ కార్యక్రమం స్టేట్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో జరగడం ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళకి మా ఆలయ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.